బీటీవీ, ఇది మీ టీవీ.
అంటే ముఖ్యవాగు కల్లూరు మండలం కల్లూరు ఏరియాలో ఉన్న వాళ్ళకి తెలుసు ముఖ్యవాగు అంటే. అక్కడి నుండి వచ్చేసి మొత్తం వచ్చేసి మన ఆనంద దగ్గరికి వస్తుంది. అక్కడి నుండి పునార్పేట.
రవి తిరుప.
మాట్లాడను, నేను చెప్పేది వినండి. అందరూ వస్తున్నారు, మాట్లాడుతున్నారు, కేకలేస్తున్నారు, అది కాదు మనకు కావాల్సింది. ఏ నాయకుడు వచ్చి ఏం చేయడు, కానీ నిజాయితీగా మనం మన వంతుగా యూత్.
రైతు సాగునీరు వలన నీళ్ళని తడుపుకోవడం లేదు సార్. ఇప్పుడు ట్రిపుల్ IT అని చెప్పారు, కొన్ని కోట్లు పెట్టి అక్కడ తరగతులు నిర్మించారు, కానీ అది ఎప్పుడు దానికి భవిష్యత్తు ఎక్కడ ఉంటుందో ఎవరికి తెలియదు. రెండవది, అక్కడ స్టీల్ ఫ్యాక్టరీ వస్తుందంట. తర్వాత అవినీతి, ముఖ్యంగా మనం చెప్పాల్సింది ఏంటంటే కర్నూలు జిల్లాలో కాదు ప్రతి ఒక్క జిల్లాలో ఉండేటువంటిది అవినీతి. నకిలీ విత్తనాలు ఒకటి కాదని ఉన్నాయని తెలుసుకోవాలి. ఇది తెలుసుకొని ప్రశ్నించండి. ప్రశ్నించడం వల్ల.
నా పేరు కె రాజశేఖర్ గౌడ్ అలియాస్ మాధురి, మాది నందికొట్కూరు నియోజకవర్గం నుంచి వచ్చాము. దేశంలో సంచలనమైన ఆత్మక ఒక నిర్ణయం తీసుకున్నాడు మన jana sena party అధ్యక్షులు గౌరవనీయులు pawan kalyan గారు. ప్రతి రాజకీయ పార్టీలు స్త్రీలకు పురుషులకు మాత్రమే అవకాశం కల్పించారు. కానీ దేశ చరిత్రలోనే ఒక సంచలనమైనటువంటి నిర్ణయం తీసుకున్నాడంటే అది గర్వించదగ్గ విషయము. ట్రాన్స్జెండర్ ఆప్షన్ కల్పించారు. అన్ని రాజకీయ పార్టీలు చెప్పడమే కానీ చేతల్లో ఏమీ లేదు. jana sena party చేసి చూపిస్తుందనే.
jana sena party కోసం మా కార్యకర్తలందరినీ తీసుకొని అందరికీ సపోర్ట్గా ఉండడానికి కోసమని వచ్చాము. వారసత్వ రాజకీయాలు వెళ్ళాలి, డబ్బుతో ఓటు నోటు అంటూ వెళ్ళే రాజకీయాలు పోవాలి, అందరికీ అవకాశం కలగాలని కోరుకుంటూ jana sena party.
మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే మన ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీ బీటీవీని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. బీటీవీ, ఇది మీ టీవీ.